నేను గవర్నమెంట్కి అగెనెస్ట్గా నేను చెప్పట్లేదు మీకు. వాళ్ళని పిలిపించుకొని వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళ అర్హులా కాదా అని చూసి వాళ్ళకి కనీసం మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. సదరన్ సర్టిఫికేట్ తెప్పించాలి కదా.
నేనేం చేస్తాను చెప్పమ్మా? సర్టిఫికేట్ లేకపోతే దాంట్లో నేనేం చేయగలను?
ఆగు, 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 ఆగు. ఒక్క నిమిషం అన్న, వేగూరు సర్పంచ్ చెప్తున్నాను, సుబ్బానాయుడు అన్నకి చెప్తున్నాను, మీ అందరూ ఒకరోజు ఇక్కడ కూర్చొని వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఏ కాలనీ నుంచి, ఈ వేగూరుకున్న హ్యామ్లెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ప్రతి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఏంది, వాళ్ళ అర్హులా కాదా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి అర్హులైన వాళ్ళకి ఇందులో ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, కొత్తగా పెన్షన్ రావాల్సిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా సదరన్ సర్టిఫికేట్ కోసం వాళ్ళు వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ లోకల్ నాయకులు, సచివాలయ సిబ్బంది అందరూ గ్రామస్తులకి ఏం కావాలో ముందు మీరు కనుక్కోండి. ఎవరి పాటికి ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే వచ్చింది, మీటింగ్ పెట్టారు, ఆ తర్వాత ఎమ్మెల్యే వెళ్ళిపోయింది, ఎవరి పాటికి వాళ్ళు ఉండబాకండి. ఇదే నేను చెప్తున్నాను, గ్రామ నాయకులు అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా గ్రామస్తులకు అందుబాటులో ఉండాలి అని చెప్తున్నాను నేను.
వీళ్ళు ఆల్రెడీ మేము ఎంక్వైరీ చేసి 22 ముందు చనిపోయారు మేడం వాళ్ళ భర్తలు.
అన్న, భర్తలు చనిపోయారు ఓకే, కానీ వాళ్ళు పెన్షన్కి ఎలిజిబిలిటీయా కాదా?
ఎలిజిబిలిటీ ఆన్లైన్లో అప్పుడు ఎక్కించినారు, ఇప్పుడు చూపించడం లేదు. ఆన్లైన్లో మనం చంద్రబాబు గారు
ఒక నిమిషం, ఒక నిమిషం. ప్రతి ఒక్క దానికి, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఉంటుంది. దానికోసం ఎంపీడీఓ గారు మీరు ఉండండి అమ్మా, మీరు ఆగండి, ఆగండి, ఆగండి. అదే చేయండి వాళ్ళకి, అదే చేయండి, సరేనా? అదే చేయండి వాళ్ళకి. అమ్మ ఉండు ఒక్క నిమిషం అండి. వాళ్ళకి ఎందుకు రావట్లేదు అనేదన్నా కనీసం అర్థమయ్యేటట్టు చెప్పండి. వాళ్ళు బాధపడతా పక్కన వాళ్ళకి వస్తుంది మాకు రాలేదు.
నేను ఆల్రెడీ వివరించాను మేడం అందరికి.
మన సీఎం గారు ఇస్తున్న ప్రొవిజన్ ఏంది, మీకు ఒకవేళ రాకపోతే ఎందుకు రాలేదు, ఎప్పుడు ఎన్రోల్ చేస్తాము, మీకు ఏం సర్టిఫికేట్ కావాలి, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి సచివాలయ సిబ్బంది అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి సచివాలయంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని మీకు అందరికీ నేను కోరుతున్నానమ్మా. మీరు తప్పకుండా చేయాలి, సరేనా? కోవూరు కాన్స్టిట్యున్సీలో సచివాలయం సిబ్బంది ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, ఇల్లు, సరేనా? ఆ తర్వాత పెన్షన్లు, ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు, దాని తర్వాత మనం ఏమేమి వాళ్ళకి ఇస్తున్నామో, ఎవరెవరు అర్హులో, ఎవరికైతే ఆధార్ కార్డు లేవో ఎస్టీ ఎస్సీలకి డ్రైవ్ జరుపుతున్నాం దాన్ని, ఇవన్నీ కూడా మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద పెట్టుకొని అదేవిధంగా వాళ్ళకి సోలార్, ఇక్కడ చాలా మందికి సోలార్ గురించి కూడా, పవర్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. తర్వాత మనం వయోజన విద్య ప్రోగ్రామ్ ఒకటి తీసుకెళ్తున్నాం, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. మీ పాటికి మీరు సచివాలయాల లోపల కూర్చొని ఉంటే కష్టం. బయటికి రాండి, ప్రజల్లో కలవండి, నాయకుల్ని మీరు నాయకులు సమన్వయం చేసుకోండి, ప్రజలకు ఏం కావాలో చేయండి. ఇక్కడున్న లోకల్ నాయకులు కూడా అందరికీ చెప్తున్నాను, మండల్ ప్రెసిడెంట్ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచ్ కానీ, ప్రతి ఒక్కరూ ప్రజలకు ఏం కావాలో ఫస్ట్ చూడండి. మీరు ఏం చేయగలరో చెప్పండి, మీరు చేయలేనిది నాకు చెప్పండి, నేను చేస్తాను.
హౌసింగ్ గురించి.